హలో అండి అందరికీ. నేనైతే మా కజిన్ వాళ్ళ ఇంటికి వచ్చిన అనమాట. అంటే ఎలక్షన్స్ ముందు రోజు, అంటే థర్స్డే ముందు వెనస్డే నైట్ వచ్చినాం అనమాట ఇక్కడికైతే మేము. ఎందుకంటే మా వాళ్ళ ఇంట్లో ఎవరు ఉండట్లేదు అనమాట, అందరూ ఎలక్షన్స్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా అట్లే మన దగ్గర మిక్సీ లేదు కదా రూమ్లో, ఇంకా మసాలాలు చేసుకొని పోదాం అని చెప్పేసి నేనైతే ధనియాలు ఇంకా మనకు కావాల్సిన మసాలాలు తెచ్చినమాట. గరం మసాలాకి నేను ఎట్లా వేసుకుంటానో ఈరోజు చూపిస్తాను అనమాట మీకు. ఫస్ట్ అయితే ఇవి వచ్చేసి పావు కిలో ధనియాలు అనమాట. వీటిని మంచిగా వేయించాలి. కొంతమంది వేయించుకుంటేనే ఇట్లా పడతారు అనమాట, మిక్సీ పడతారు, కానీ వేయించాలన్నమాట. వేయిస్తేనే బాగుంటది. ఎట్లా అంటే మంచిగా సిమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి. దోరగా స్మెల్ వస్తుంది. ఇంకోటి దోరగా అంటే మనకి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కానీ అందరికీ అర్థం కాదు ఆ కలర్. స్మెల్ అయితే మంచిగా వస్తుంది అనమాట. ఆ స్మెల్ని బట్టి మీరు మంచిగా వేయించుకొని చల్లారిన తర్వాత మొత్తం చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత మీరు అనేది మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు చాలా స్మెల్ అండ్ టేస్ట్ కూడా భలే ఉంటుంది. అప్పుడు ఇవైతే వేగిపోయినాయండి. నెక్స్ట్ మనం ఈ మసాలాలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తామో చూసేద్దాం. నేను మసాలాకి వాడే ఇంగ్రీడియంట్స్ అంటే గరం మసాలాలో చికెన్లో అయితే ఇది, ఇంకా ధనియాల పొడి వేస్తే అసలు వేరే మసాలానే అవసరం లేదనమాట. సాజీరా, ఇవి వచ్చేసి లవంగాలు, చెక్క కూడా వేస్తాను అనమాట. చెక్క. ఇంకోటి ఏంటి అంటే యాలకులు. నేనైతే ఈ 4 ఐటమ్స్ వేస్తాను అండి, ఎక్కువ ఏం వేయను. నేను చాలా చూసిన కొన్ని వీడియోస్ అయితే చూసిన గరం Masala ఎట్లా వేస్తారని చెప్పేసి, అంటే కొంచెం డిఫరెంట్గా ఏమన్నా బాగుంటుంది అని చెప్పి. కానీ దాంట్లో ఇంకా ఆకు, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసిర్రు. కానీ నాకు తెలిసి అది ఏం బాగుండదు అనుకుంటున్నా, ఎప్పుడు ట్రై చేయలేదు కూడా. ఇదైతే ఓల్డ్ రెసిపీ అనమాట. మా ఇంట్లో మా అమ్మమ్మలు, మా మమ్మీ వాళ్ళంతా ఇవి 4 ఐటమ్సే వేస్తారనమాట. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి, కానీ ఏది వేయించొద్దు, ఇట్లా పచ్చిగానే పట్టుకోవాలి. చాలా బాగుంటది టేస్ట్ అయితే. ఇప్పుడైతే ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసుకుందాము. చూడండి, మంచిగా మెత్త ఫైన్ పౌడర్ లాగా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వేస్తే ఫుల్ కర్రీ టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. ఇవైతే తుంచుకుంటున్నాం మేము, చాలా పెద్దగా ఉన్నాయి, తుంచుకొని వేస్తాను అనమాట. మిక్సీకి వేసిన తర్వాత చూపిస్తాను ఎంత ఫైన్ పౌడర్ లాగా రావాలో. మిక్సీ అయితే పట్టేసాను, చూడండి ఎంత ఫైన్ పౌడర్ లాగా ఉండాలి. ఇప్పుడు మనం ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే ఇంత వేసుకోవచ్చు, కేజీలో అయితే ఇంత వేసుకోవచ్చు, సెట్ అయిపోతుంది, మస్తు ఉంటుంది. స్పైసీ తినే వాళ్ళకైతే సూపర్ నచ్చుతుంది అనమాట. ఈ Masala అయితే ఇంకో ఎంత వచ్చిందండి. నేను సాజీరా ఒక 30 గ్రామ్స్, యాలకులు ఒక 30 గ్రామ్స్, చెక్క ఒక 30 గ్రామ్స్, లవంగాలు ఒక 30 గ్రామ్స్ తీసుకున్నా. ఇంత పౌడర్ అయితే వచ్చింది. ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి ఈ లోపు ధనియాలు చల్లగా అయిపోయినాయి అనమాట. ఈ ధనియాలు వచ్చేసి నేను మిక్సీలో వేస్తాను, చిన్న జార్లోనే వేస్తాను, ఎందుకంటే చిన్న దాంట్లో మంచిగా మెత్తగా అవుతుంది అనమాట. అందుకని నేను చిన్న దాంట్లోనే వేస్తా. మీకు తెలుసా, ధనియాలు ఇలా వేస్తే కొత్తిమీర రాదు, ఇట్లా ముక్కలుగా చేసేస్తే వస్తుంది అనమాట. హాఫ్ ఆఫ్ the pieces ఉంటది కదా, ఇది రావట్లేదు, ఒక్క నిమిషం ఆగండి. ఇలా ఉంటది కదా, ఇట్లా చేసేస్తేనే వస్తుంది. నార్మల్ ఇట్లా డైరెక్ట్ వేస్తే రాదనమాట చెట్టు అనేది. నాకు రీసెంట్ గానే తెలిసింది. ఇది కూడా ఫైన్ గా పౌడర్ వేసుకుందాము.
ఇదైతే ఒక 2-3 బ్యాచెస్లో పడుతుంది అనుకుంటున్నాను నేను. ధనియాల పొడి అయితే ఇంత వచ్చింది పావు కిలోకి. గరం Masala అయితే ఇది. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాలన్నమాట మేము. కాకపోతే ఎల్లిగడ్డలు అయితే పొట్టు తీయట్లే ఈసారి. ఇదిగోండి, పావు కిలో ఎల్లిగడ్డ, పావు కిలో అల్లం, ఇంకో మొత్తం కట్ చేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇవన్నీ తీసుకొని ఇంకా మా రూమ్కి వెళ్ళిపోతాం మేము. నేనైతే గరం Masala ధనియాల పిండి పట్టిన దాంట్లోనే వేస్తున్నా, మళ్ళీ ఏదో అనుకోకండి. నేనైతే అవి సగం ఇవి సగం వేస్తా, మీరు ఎట్లా వేస్తారో చెప్పండి. అంటే మొత్తం ఎల్లిగడ్డలన్నీ ఒకసారి, అల్లం అన్నీ ఒకసారి వేస్తారా, ఎట్లా అలా ఇట్లా అవి హాఫ్ ఇవి హాఫ్ వేస్తారో కామెంట్ చేయండి. నేనైతే అవి హాఫ్ ఇవి హాఫ్ వేస్తాను అనమాట. నేనైతే ఫస్ట్ గ్రైండ్ చేసుకునేటప్పుడు ఉప్పు వేయడం మర్చిపోయినా, కొంచెం ఉప్పు వేయండి. నేనైతే దొడ్డుప్పే వాడతా దీంట్లోకి. నేనైతే పావు కిలో ఎల్లిగడ్డ పావు కిలో అల్లం తీసుకున్నా అండి. నాకైతే ఇంత పేస్ట్ వచ్చింది, స్మూత్గానే అయింది. పొట్టు ఉండడం వల్ల ఎట్లా వస్తుందో ఏమో అనుకున్నా కానీ మస్తు స్మూత్గా అయింది. వాటర్ కూడా ఏమీ వేయలేదు, జస్ట్ ఓన్లీ సాల్ట్ వేసిన, పసుపు కూడా వేయలేదు అనమాట. జస్ట్ ఓన్లీ సాల్ట్ వేసుకుంటే మీకు ఇష్టం ఉంటే ఒక లెమన్ యాడ్ చేసుకోండి, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. మేమైతే ఏం యాడ్ చేయట్లేను. ఈవినింగ్ అయితే మేము చికెన్ తెద్దామని బయటికి పోయినామండి. అట్లనే మాకు మిర్చి బజ్జీ కూడా కనిపించింది అనమాట. ఆ మిర్చి బజ్జీ కూడా తెచ్చుకున్నాము. తెచ్చుకున్నాక ఇంట్లో అన్నం కూడా ఉండే. ఆఫ్టర్నూన్ మా మామయ్య వస్తా అని చెప్పి రాలేదనమాట. ఇంకా మిగిలిపోయింది అన్నం అయితే. నాకు ఇంకా ఆకలి కూడా అవుతుంది. వీళ్ళింట్లో మ్యాంగో చట్నీ నేను నైట్ టేస్ట్ చూసినమాట, సూపర్ అంటే సూపర్ ఉంది. అట్లానే తినాలనిపించింది. ఇంకా ఇది అసలు ఎంత అంటే ఆ స్మెల్ చూస్తేనే నోరు ఊరుతుంది అనమాట. అట్లుంది, అంత బాగుంది. కానీ ఇది రెడీమేడ్, ఎక్కడ కొనుక్కొచ్చారో తెలియదు కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. జార్ పైన పేరు కూడా లేదు. ఇక చూడండి, ఇంత పెద్ద జార్, ఇది వచ్చేసి హాఫ్ కేజీ జార్ అంట. ఇంకా నేనైతే బజ్జీ కూడా తెచ్చుకున్నాం అనమాట, మిరపకాయ బజ్జీ 1 ప్లేట్. ఇప్పుడైతే నేను చికెన్ కర్రీ చేస్తాను. చికెన్ కర్రీ ఎప్పుడు చేసే స్టైల్లో కాకుండా విలేజ్ స్టైల్లో మా మమ్మీ వాళ్ళు ఎట్లా చేస్తారో అట్లా చేస్తాను అనమాట. చూసేయండి. ఫస్ట్ అయితే నాకు ఈ గిన్నెలు వండితే టేస్ట్ బాగా నచ్చుతుంది. మేము ఎప్పుడు ఆ ఇండక్షన్ మీద ఒకటే కడాయి మీద అది ఉండి ఉండి ఆ కడాయి ఖరాబ్ అయిందేమో కానీ మొత్తం ఇట్లా మాడిపోయేట అసలు టేస్టే వస్తలేదు అనమాట. ఈరోజు అయితే దీంట్లో ఉంటుంది, దీంట్లో చాలా టేస్ట్ వస్తుంది. అల్యూమినియం అనుకుంటా, అల్యూమినియమే కావచ్చు. మేమైతే ఒక 200 రూపీస్ చికెన్ తెచ్చినాం అనమాట. అంటే కేజీ వచ్చేసి 260 ఉంది, మేమైతే 200 తీసుకొచ్చినాం. ఇంకో ఇది వీటితోనే 3 స్పూన్స్ అయితే పోసిన. చికెన్లో ఆయిల్ ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని 3 స్పూన్స్ పోసినాం. ఆయిల్ అయితే వేడైంది. వేడైన తర్వాత ఆనియన్స్ వేద్దాము. నేనైతే చిన్న 2 ఆనియన్స్ తీసుకున్నాను అనమాట. చిన్న 2 ఆనియన్స్ మంచి చిన్న కట్ చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట.
మా కజిన్ వాళ్ళు పల్లి నూనె వాడతారు అనమాట. ఇది చూడండి ఎలా నురుగు వస్తుందో, పల్లి నూనె ఇట్లా నురుగు వస్తుంది. ఇంకోటి కర్రీ అయిన తర్వాత ఆయిల్ అవుపోయేది అనమాట. సన్ఫ్లవర్ ఎట్లా కనిపిస్తుంది అంటే మొత్తం ఇట్లా పైకి తేలుతూ కనిపిస్తుంది, ఇదైతే కనిపించదు. యాక్చువల్ గా ఈ పల్లి నూనె అనేది పచ్చళ్ళకైతే బాగుంటది. ఇప్పుడైతే ఆనియన్స్ రెడ్డిగా అయిపోయినాయి కదా, ఇందాక మనం పట్టుకున్నాం కదా ఫ్రెష్ అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్, అదైతే వేస్తాను. అది ఒక 1 స్పూన్ వేసిన. అది వేసిన తర్వాత పసుపు కూడా నేను ఇప్పుడే వేస్తాను అనమాట. ఇది వచ్చేసి వీళ్ళ ఇంట్లో ఇది పట్టించిన పసుపు, పసుపు కొమ్ములు తీసుకొని పట్టిస్తారు కదా ఆ పసుపు అనమాట. అందుకే కొంచెం వేస్తాను, ఎక్కువ వేయట్లే, మళ్ళీ ఎక్కువ వేస్తే చేదు వచ్చిద్ది అని చెప్పేసి. ఇదే కలుపుకొని ఒక 5 మినిట్స్ మంచిగా, 5 మినిట్స్ ఒక మంచిగా వేగాలన్నమాట. అంటే అల్లం వెల్లిగడ్డ వాసన పచ్చి వాసన అనేది పోవాలి, లేకపోతే మొత్తం కూర అంతా అల్లం వెల్లిగడ్డ వాసన వస్తుంది. Masala ఇలా ఫ్రెష్గా పట్టింది కదా, కొంచెం సేపు ఎక్కువ వేయించుకోవాలన్నమాట. అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది మంచిగా ఒక 5 మినిట్స్ ఇట్లా మగ్గిందనమాట. లైట్గా అడగంటినట్టు అవుతుంది, ఏం కాదు, అది మాడిపోదు. చికెన్ వేసుకొని కలుపుకో, ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట చికెన్. చికెన్ వేసుకొని కలుపుకోవాలి మనమైతే. మంచిగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ దాకా తీయొద్దు అనమాట. దాంట్లో ఉన్న వాటర్ అన్ని బయటకు వచ్చేస్తాయి. మేమైతే లెగ్ పీసులు రెండు కొట్టించినాం, ఇదిగోండి ఇదొకటి ఇదొకటి. లెగ్ పీసెస్ చాలా ఇష్టం అనమాట మాకు, అందుకని. మా మరదలు అయితే ఓన్లీ బోన్లెస్ పీసెస్ తింటది, తను బోన్లెస్ పీసెస్ తింటది, మేమేమో లెగ్ పీసులు తింటాం. ఇంకా ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉంచండి. ఇప్పుడైతే మూత తీసి చూద్దాము. ఒక 10 మినిట్స్ అయితే అయ్యింది, మంచిగా ఉడికింది అనమాట. దాంట్లో నుంచి వాటర్ కూడా బయటకు వచ్చినాయి చూడండి ఒకసారి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి మనమైతే. చూడండి చాలా అయితే వాటర్ వచ్చినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసుకోవాలన్నమాట. అయితే కారం వేసుకుంటా నేను, చికెన్ కాబట్టి కొంచెం మంచిగా పడుతుంది. ఇది హాఫ్ కేజీకి ఎక్కువ ఉంది కదా, ఇంతైతే కారం వేసుకున్నా నేనైతే. కొంచెం వేద్దాం, మళ్ళీ తప్పకుంటే బాగోదు చికెన్లో. నేను దీంట్లో అయితే దొడ్డుప్పు వేస్తాను అనమాట. అప్పుడు మమ్మీ వాళ్ళు దొడ్డుప్పు వేస్తుండే, మస్తు టేస్ట్ ఉంటుండే. ఇప్పుడు మమ్మీ వాళ్ళు అయితే వీళ్ళు కూడా సన్నుప్పు వేస్తున్నారు, కానీ మంచిగా గ్రేవీలో కలిసిపోతుంది. నేనైతే దొడ్డుప్పు వేస్తున్నా ప్రజెంట్. ఈరోజు మీకు విలేజ్ స్టైల్లో చూపించాలనుకున్నా కాబట్టి దొడ్డుప్పు వేస్తా ఈరోజు. ఇది కొంచెం తొందరగా ఉప్పు ఎక్కువ అవుతుంది అనమాట, అందుకని కొంచెం తక్కువ వేసుకోండి, తర్వాత చూసుకొని వేసుకోండి మళ్ళీ. ఇంకోటి ఏమేస్తా అంటే ఇప్పుడు ఈరోజు మనం పట్టుకున్నాం కదా ధనియాల పొడి ఇంకా గరం Masala అవి వేస్తా అనమాట. చూడండి ఎంత వేస్తాను. ఇది వచ్చేసి ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నా, గరం Masala వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ అనుకోండి, హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ.
ఇంత వేస్తున్నా. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోండి. ఇప్పుడైతే మంచిగా కలిసేలా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టాలన్నమాట. ఎందుకంటే ఇది మంచిగా కారం ఉడకాలి కదా, మూత పెట్టి అప్పుడు వాటర్ కావాలంటే వాటర్ పోసుకోవాలి. ఆల్రెడీ చికెన్లో వచ్చిన వాటరే ఉంటాయి అన్నమాట. మనకి గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. అయితే అది కలుపుతున్నా. ఫస్ట్ అయితే కలిపి ఒక 5 మినిట్స్ అట్లా మూత పెడతా, ఎందుకంటే కారం స్మెల్ పోవాలి కదా, అందుకని ఒక 5 మినిట్స్ అట్లా మూత పెడతా. చూడండి ఇట్లా కలపాలి, మంచిగా కలపాలి. ముక్క అనేది ఎక్కువ కలపొద్దు, ఇంకా చికెన్ ఎక్కువ కలపొద్దు, ఎందుకంటే ఇది ఊకనే విడిపోతుంది ముక్క. సేమ్ ఇంకా ఫిష్ లాగానే అనుకోండి, కాకపోతే ఫిష్ ఇంకా సెన్సిటివ్, ఈ చికెన్ కూడా ఎక్కువ తక్కువ కలిపోద్ది అనమాట. ముక్కలు విడిపోతే అసలు టేస్టే బాగుండదు. ఇప్పుడు కలిపినాం కదా, మనమైతే మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉంచాలి అంతే. ఇందాక కారం వేసినప్పుడు క్లోజ్ చేసినాం కదా, అప్పటి నుంచి తీయలే అనమాట. మంచిగా మగ్గింది. ఒక చెప్పాలంటే 5 మినిట్స్ ఏం ఉంచలేదు నేను, 10 మినిట్స్ ఉంచిన. కర్రీ అయితే సూపర్ అయ్యింది. అంటే చూడండి ఒకసారి ఎట్లా తెలుస్తుంది. ఇంకా వాటర్ వేద్దాం అనుకున్నాం కానీ వాటర్ ఏం అవసరం లేదు, మాకు గ్రేవీ చాలా వచ్చింది, చికెన్లోనే చాలా వాటర్ అయిందనమాట. ఈ గ్రేవీ అయితే చాలు, ఇదిగోండి ఈ గ్రేవీ అయితే చాలు. ఇవన్నీ మంచిగా ఉడికినాయి కదా, ఇంకా అన్ని బంద్ చేస్తాను అనమాట. మస్తు అయింది ఇదైతే.
టేస్ట్లో బెస్ట్ మహి ఇంకా ఎవరెస్ట్.
అబ్బా కొత్త కొత్త డైలాగులు. సరే అండి, ఇదైతే చికెన్ కర్రీ. మీరు ఇట్లా ట్రై చేసుకోండి. వాటర్ వేయకుండా చూడండి ఎంత అంటే అంత గ్రేవీ వచ్చింది. అందుకే నాకు ఈ గిన్నె నచ్చుతుంది. గిన్నెని బట్టి కూడా టేస్ట్ ఆ గ్రేవీ అనేది చేంజ్ అవుతుంది అంట. నాన్ స్టిక్ లో ఇట్లనే చేస్తే మాత్రం అసలు గ్రేవీ ఏం రాదు, ఫ్రై అయిపోతుంది అది. అయితే అయిపోయింది. నేను స్టవ్ బంద్ చేస్తున్నా, బంద్ చేసిన మూత కూడా పెడుతున్నా.